వృత్తి కోసం ఉద్యోగం చేసినా సమాజం కోసం ఏదైనా చేయాలన్న పట్టుదల ఉండాలంటారు కరీంనగర్ పోలీస్ శిక్షణా కేంద్రం ప్రిన్సిపల్. వాతావరణ సమతుల్యం దెబ్బతింటున్న తరుణంలో సమాజంలోని ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిరక్షణకు కృషి చేయాల్సిన అవసరం ఉందంటారు. పోలీస్ శిక్షణలో కీలక బాధ్యత వహిస్తూనే ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలన్న పాఠాన్ని బోధించడమే కాకుండా అందరితో మొక్కలు నాటిస్తూ శిక్షణా కేంద్రాన్ని కాస్త నందనవనంగా తీర్చిదిద్దిన వైనంపై ETV ప్రత్యేక కథనం.
కరీంనగర్ పోలీస్ శిక్షణా కేంద్రంలో అడుగు పెట్టడంతోనే ఓ నందనవనంలో అడుగుపెట్టినట్లుంటుంది. రోడ్డుకు ఇరువైపులా పచ్చని చెట్లతో పాటు ఆహ్లాదాన్నిచ్చే వాతావరణం కనిపిస్తుంది. రోజురోజుకు తాపం పెరుగుతున్న క్రమంలో ఆ వేడి నుంచి ఉపశమనం పొందాలంటే మొక్కలు పెంచడం ఏకైక మార్గమని గమనించిన కళాశాల ప్రిన్సిపల్ సుధాకర్ రెడ్డి మొక్కలపై దృష్టి సారించారు. కళాశాల ప్రాంగణాన్ని నందనవనంగా మార్చేశారు. తాను మొక్కల్ని పెంచడమే కాకుండా శిక్షణకు వచ్చే ప్రతి ఉద్యోగి మొక్కలు నాటే విధంగా శిక్షణ ఇస్తున్నారు. కేవలం నీడనిచ్చే చెట్లే కాకుండా పళ్లనిచ్చే రకరకాల మొక్కల్ని నాటే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. ప్రతిరోజూ ఉదయం లేవటంతోనే శిక్షణకొచ్చిన ప్రతి కానిస్టేబుల్ మొదలుకొని అందరూ అధికారులు వివిధ రకాల మొక్కలకు నీరు పోయడం, అవసరమైతే కంపోస్ట్ ఎరువు సమకూరుస్తూ చెత్తా చెదారాన్ని తొలగించే పనిలో నిమగ్నమవుతారు. వచ్చిన వారందరికీ ఉద్యోగ బాధ్యతలపై శిక్షణ ఇవ్వడమే కాకుండా సమాజం పట్ల బాధ్యతను గుర్తెరిగేలా వారి పేరుతోనే చెట్టును నాటించి శిలాఫలకాన్ని ఏర్పాటు చేయిస్తారు. ప్రిన్సిపల్ ఇచ్చిన స్ఫూర్తితో ప్రస్తుత పరిస్థితిలో మొక్కలు ఎంత ముఖ్యమో తెలుసుకోగలిగామని శిక్షణకొచ్చిన వారు చెప్తున్నారు.
ప్రతి చెట్టు దగ్గరికి వెళ్తాడు. నైట్ విషసర్పాలు ఉంటాయా, మరొకటి ఉంటాయా, ఏది చూడకుండా వెళ్ళి వాటితోటి ఏదో ఒక సత్సంబంధము, ఒక రిలేషన్ ఉన్నట్టుగా వాటితో ఫీల్ అవుతాడు. కామన్ మ్యాన్ అంటాడు అన్నదాత సుఖీభవ అని. కానీ ఇక్కడున్న ప్రతి చెట్టు కూడా ఈ సమ్మర్లో నలభై డిగ్రీల ఫారెన్ హీట్ తట్టుకుంటూ ఈ ఎల్నినో స్వభావాన్ని అధిగమిస్తూ ప్రతి చెట్టు చిరునవ్వుతో సార్ని స్వాగతం పలుకుతూ ప్రాణదాత సుఖీభవ అని చెప్తున్నంటే అతిశయోక్తి కాదు.
అంటే మా దగ్గర ఎట్లుంటుంది అంటే సిబ్బంది టైం అయిపో అయిపోడుతూనే అయ్యో ఇంటి దగ్గర అది ఇది ఇంటికి పోవాలి అని చెప్పేసి నన్న ఆలోచనతో ఉంటారు. ఆ అది కాకుండా ఒక చెట్టు మన పేరు మీద ఉన్నది, ఆ చెట్టు మన పిల్లల లాంటిదని చెప్పేసి ఒక బకెట్ నీళ్ళు తీసుకుపోయి పోద్దామని చెప్పేసి అన్న ఆలోచనతో ఆ శిలపలకం సారు ఆలోచనతోనే పెట్టేయడం జరిగింది.
తను సొంతగా అభివృద్ధి చేసి పెంచిన పెంచి పోషించే ఆ మొక్కలతో ఎంతో క్లోజ్గా మూవ్ అవుతూ మా అందరికీ ఒక ఆదర్శంగా నిలిచారు. ఇప్పుడు జరుగుతున్న ఈ గ్లోబల్ వార్మింగ్లో ఎంతో మంది ప్రపంచవ్యాప్తంగా గ్లోబల్ వార్మింగ్ గురించి మాట్లాడుతున్నారు. దానికి రెమెడీ ఏంటంటే ఈ మొక్కల పెంపకం. దానికి మా ప్రిన్సిపల్ గౌరవ సుధాకర్ రెడ్డి సార్ గారు మాకు రోల్ మోడల్గా ఉన్నాడు.
తాను పుట్టింది చిత్తూరు జిల్లా అయినప్పటికీ తెలంగాణ ప్రభుత్వం ప్రకటించిన హరితహారం కార్యక్రమం ఎంతో ఆకర్షించిందని చెబుతారు ప్రిన్సిపల్ సుధాకర్ రెడ్డి.
చిన్నప్పటి నుంచి నాకు చెట్ చెట్లంటే మొక్కలంటే చాలా ఆసక్తి. ఆ ఆసక్తిని ఆలంబనగా చేసుకుని ఈ పీటీసీ కరీంనగర్లో నలుదిక్కుల మా డిఎస్పీల పేర్లైతేనేమి, నా పేరైతేనేమి, నాతో కలిసి పనిచేసే ప్రతి సిబ్బంది పేరైతేనేమి, నాతో అవుట్డోర్లో కలిసి మెలిసి నడిచే ఆర్ఎస్ఐల సౌహార్దతతోనైతేనేమి, ఒక వెయ్యి మొక్కలను ఎలాంటి విపత్కర పరిస్థితులు ఎదురైనా అవి నిలదొక్కునేలా చేయాలనే తపనతో మేము ప్రతి ఒక్కరూ ఆ చెట్లను సంరక్షించగలిగినాం.
చెట్టు కొరకు నీవు చెంబెడు నీళ్ళివు, మంచి నీడనిచ్చు మనగనిచ్చు, చెట్టు ఓలె నీవు చేయుర సహాయంబు లలిత సుగుణజాల తెలుగు బాలని ఆ పద్యాన్ని మనం స్ఫూర్తిగా తీసుకొని, అంతేకాకుండా చెట్టు ఏదైతుందో అది బ్రతికినన్నాళ్ళు ఫలమునిచ్చుటే కాదు, చచ్చి కూడా చీల్చి ఇచ్చు తనువు, త్యాగభావంబునకు తరువులే గురువులు తెలుసుకొనర నీతి తెలుగువాడని. అవి చనిపోయిన తర్వాత కూడా మనకు మానవాళికి ప్రకృతికి పనిచేస్తున్నాయి కాబట్టి ఆ ఉద్దేశాన్ని దాన్ని స్ఫూర్తి తీసుకొని మా ప్రిన్సిపల్ గారి స్ఫూర్తితో ఇవన్నిటిని మేము నాటడం అనేది జరిగింది.
ఉద్యోగ ధర్మంతో పాటు సమాజం పట్ల బాధ్యతను గుర్తుచేస్తూ హరితవనాన్ని సృష్టిస్తున్న ప్రిన్సిపల్ సుధాకర్‌రెడ్డి ప్రతి ఒక్కరికీ ఆదర్శం.